మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. అంబర్పేట మహంకాళి టెంపుల్ ఎదురుగా B one medical hall general store నూతనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు వెంకట్రెడ్డి, బాగ్ అంబర్పేట్ division corporator Padma Venkatareddy, Secunderabad parliament BJP అధికార ప్రతినిధి అజయ్ కుమార్ పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా షాప్ యజమానులు డాక్టర్ మమ్మద్ ఖలేద్ మొహమ్మద్ సాహెబ్ మాట్లాడుతూ, అతి తక్కువ ధరలో మెడిసిన్ను అందుబాటులో తీసుకొచ్చామని, ఫ్రీ హోం డెలివరీ లభ్యం కూడా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు అతీక్ తదితరులు పాల్గొన్నారు.
मामला दिख रहा है यहाँ भी हमारे जैसा ठहरो जरा, ठहरो भैया, एक मिनट। अरे फोन देना क्या? फोन देना है।
ఈరోజు అంబర్పేట్ మెయిన్ రోడ్లో B one medical hall and general stores opening సందర్భంగా యువకులైనటువంటి మొహమ్మద్ షోయబ్ అండ్ మొహమ్మద్ డాక్టర్ సాబు ఖాలిద్ గారు ఇక్కడ అంబర్పేటలో ఈ మందుల షాప్ను పెట్టడం జరిగింది. చాలా మంచి పరిణామం. యువకులైనటువంటి బి వన్ మెడికల్ షాప్ యువకులైనటువంటి యువకులు మొహమ్మద్ షోయబ్ గారు, అదేవిధంగా ఖాలిద్ గారు, డాక్టర్ గారు అంబర్పేట మెయిన్ రోడ్లో ఈ షాప్ని ఓపెన్ చేసినందుకు వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అంబర్పేట ప్రజల్లో ఉండేటువంటి మధ్యతరగతి ప్రజలని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో వీరు ఇచ్చేటువంటి మ్యాక్సిమం డిస్కౌంట్ అని చెప్పి వీరు చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా అవైల్ చేసుకోవాలి. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా వీళ్ళు వీళ్ళ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వీళ్ళని సంప్రదించి వీళ్ళ నంబర్స్కి మెడిసిన్స్ని పెట్టినట్టయితే వాళ్ళ ఇంటికి చేర్చే విధంగా వీళ్ళు కూడా సదుపాయం కల్పిస్తున్నటువంటి విషయాన్ని గమనించాలి. దానికి ఎలాంటి ఛార్జ్ చేయకుండా ఫ్రీ హోమ్ డెలివరీ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు బి వన్ మెడికల్ షాప్ని ఓపెన్ చేసినటువంటి నా చిరకాల మిత్రుడైనటువంటి అతిక్ వాళ్ళ అన్న కొడుకు మొహమ్మద్ షోయబ్ గారు, అదేవిధంగా డాక్టర్ మొహమ్మద్ ఖాలిద్ గారికి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి బిజినెస్ పెంపొందించడానికి ప్రజలు కూడా సహకరించాలని, అదేవిధంగా దేవుని కూడా ప్రార్థిస్తూ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
अस्सलामुअलैकुम, मेरा नाम डॉक्टर मोहम्मद खालिद है और मैं यहाँ पे जो सो B one medical hall wholesale and retail Amberpet main road पे ओपन हुआ है आज। यहाँ पर हम लोग जो सो मैक्सिमम डिस्काउंट जो हम टोली चौकी के ब्रांच पे ऑलरेडी हमारी जो मेन ब्रांच रनिंग सक्सेसफुल है, उस पर जो देते मैक्सिमम डिस्काउंट भी टोली अ, हमारे अंबरपेट की आवाम को देने के वास्ते हम यहाँ पर लेके आए हैं। और फ्री होम डिलीवरी, hundred percent free home delivery है, एक रुपया भी चार्ज नहीं करेंगे और ऑर्डर करने के दस से पंद्रह मिनट में हम घर पे होम डिलीवरी कराएंगे। और यहाँ पे मेडिसिन भी अवेलेबल है और सून और सून हम लोग यहाँ पे जो है क्लिनिक भी ओपन करेंगे, जो बि- बिल्कुल अफोर्डेबल बिल्कुल अफोर्डेबल रेट में जो सो पेशेंट्स को लेके हम हेल्थ केयर और जो सो जो भी हेल्थ केयर रिलेटेड सर्विस आएंगे और हॉस्पिटल में एडमिट होने के लिए जो भी गाइड गाइडेंस रहेगा, हमारी तरफ से हम देने की कोशिश करेंगे। तो आप तमाम हजरात से गुजारिश है, एक मरतबा हमारी शॉप को विजिट कीजिए, जो कि महाकाली टेम्पल के अपोजिट में अंबरपेट पे मौजूद है। बिल्कुल आप हमें कोशिश कीजिए।
हाँ।
आज अंबरपेट में बी वन मेडिकल हॉल open हुआ। मेरे भतीजे मोहम्मद शोएब और डॉक्टर खालिद साहब दोनों मिलकर ओपन करें और ये दुकान में, ये मेडिकल हॉल में हर चीज़ मिलेंगे और जनरल स्टोर के भी आइटम मिलेंगे और इसमें मैक्सिमम डिस्काउंट रहेगा, five to twenty five percent रहेगा और जेनरिक मेडिसिन में फिफ्टी परसेंट तक डिस्काउंट रहेगा और पब्लिक को अच्छा सर्विसेबल रहेगा और अपने जो सो free home free free delivery रहेगा। होम जो भी मेडिसिन बोले, फिफ्टीन ट्वेंटी मिनट्स में हम आपको फ्री डिलीवरी कराएंगे मेडिसिन के लिए। और डॉक्टर साहब भी दो चार दिन में कभी डॉक्टर साहब यहाँ बैठ बैठेंगे इंशाल्लाह, फिजिशियन साहब भी, खालिद साहब भी, और आपको अच्छे से अच्छा डिस्काउंट में अंबरपेट महंकाली टेम्पल के सामने जो मेडिकल हॉल है बी वन, वहाँ पे पब्लिक आवाम आई है, आपको हेल्थ केयर का जो भी मेडिसिन की जरूरत रहेंगी, बराबर मिलेंगी इंशाल्लाह।
डॉक्टर साहब की टाइमिंग क्या रहेगी?
अभी डिसाइड नहीं करें, इंशाल्लाह डिसाइड होंगे अभी।
ठीक।